అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో భాగంగా ధనలోభుడు అంగీరస మహామునుల సంవాదం గురించి ఇంకనూ వివరిస్తూ వశిష్ఠుడు జనకునితో పద్దెనిమిదవ రోజు ఈ కథలో వివరించిన అంశాలను గురించి ఈరోజు తెలుసుకుందాం. అంగీరస మహాముని ఆత్మ శరీరం గురించి చేసిన తత్వోపదేశం విన్న తరువాత ధనలోభుడు, ఓ మునివర్య, మీ దర్శనం వల్ల నా జన్మ ధన్యమైంది. నా సందేహాలను తీరునట్లుగా మీరు జ్ఞానోపదేశం చేశారు. నేటి నుంచి నేను మీకు శిష్యుడను అయ్యాను. నా పూర్వపుణ్య ఫలము చేత నాకు మీ సాంగత్యం కలిగింది. అందుకే ఎక్కడో అరణ్యాలలో చెట్టునై పడి ఉన్న నేను ఈరోజు మీ కృపతో ముక్తిని పొందాను. లేకుంటే పాపాత్ముడనైన నేను కార్తీక మాసంలో ఈ పరమ పవిత్రమైన దేవాలయంలోనికి ప్రవేశించగలిగే వాడిని కాదు. నన్ను తమరు తప్పక శిష్యునిగా స్వీకరించవలెను. అంతేగాక మానవుడు ఎటువంటి మంచి పనులు చేయవలనో దాని ఫలము ఎట్టిదో వివరించవలెను అని ప్రార్థించెను. అంతటా అంగీరసుడు, ఓ ధనలోభ, నీవు అడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఉపయోగమైనవి కాబట్టి వాటికి సమాధానాలు చెబుతాను వినుము అని చెప్పసాగెను. మానవుడు ఈ శరీరమే సత్యమని నమ్మి అశాంతికి లోనగుచున్నాడు. సుఖదుఖాలు శరీరానికే గాని ఆత్మకు ఉండవు. కనుక అసలు మానవుడు తాను ఏ జాతికి చెందినవాడో, ఎటువంటి కర్మలు చేయవలనో తెలుసుకుని వాటిని ఆచరించవలసి ఉంటుంది. బ్రాహ్మణుడు అరుణోదయ సమయాన స్నానం చేయక ఎటువంటి సత్కర్మలు ఆచరించినను అవి వ్యర్థం. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రాతకాలమందు నదీ స్నానం చేసి దేవతార్చన చేసినచో తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును అని అంగీరసుడు చెప్పగా విన్న ధనలోభుడు, ఓ మహానుభావ, చాతుర్మాస్య వ్రతం అంటే ఏమిటి? ఆ వ్రత విధానమెట్టిది? దాని ఫలితమేమి? నాకు వివరంగా చెప్పమని కోరుతున్నాను అని అడగగా అందుకు అంగీకరించిన అంగీరసుడు ఇట్లు చెప్పసాగెను. ఓ ధనలోభ, వినుము. చాతుర్మాస్య వ్రతమనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో కలిసి ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు శేషపాన్పుపై శయనిస్తాడు. దీనినే తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని అంటారు. అక్కడ నుండి నాలుగు నెలల పాటు యోగ నిద్రలో ఉన్న విష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుంచి మేలుకొంటాడు. ఈ నాలుగు నెలల కాలంలో శ్రీహరి ప్రీతి కోసం చేసే వ్రతమునకు చాతుర్మాస్య వ్రతమని పేరు. ఈ నాలుగు మాసములలో శ్రీహరి ప్రీతి కోసం స్నాన దాన జప తపాలు ఏవి చేసినను పూర్ణ ఫలం కలుగుతుంది. ఈ విషయములు శ్రీహరి నాకు స్వయంగా చెప్పాడు. కావున నేను నీకు చెబుతున్నాను. నీకు ఇది అర్థం కావడానికి ఒక కథ చెబుతాను వినుము అంటూ చెప్పసాగాను. కృతయుగంలో శ్రీ వైకుంఠమునందు లక్ష్మీదేవి సమేతుడైన శ్రీ మహావిష్ణువు సకల దేవతల చేత పూజలందుకుంటున్న సమయంలో నారద మహర్షి అక్కడకు వచ్చి కోటి సూర్యప్రకాశంతో వెలిగిపోతున్న ఆ శ్రీహరికి నమస్కరించి నిలబడెను. అప్పుడు నారాయణుడు మందహాసంతో, ఓ నారదా, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలు ఉండవు కదా? మహామునులు యజ్ఞ యాగాదులు ఎటువంటి అడ్డంకులు లేకుండా చేస్తూ ఉన్నారు కదా? మానవులందరూ వారికి నిర్దేశించిన పనులన్నీ సక్రమంగా చేస్తూ ఉన్నారు కదా అని కుశల ప్రశ్నలు అడిగెను. నారదుడు విష్ణుమూర్తికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగమున మీకు తెలియని విషయాలు ఉండునా? అయినా అడిగావు కాబట్టి చెప్పుచున్నాను. భూలోకంలో కొందరు మునులు మానవులు వారి వారి స్వధర్మములను పాటించకుండా తిరుగుతున్నారు. కొందరు నిషిద్ధమైన ఆహారాన్ని తింటున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాకుండానే మధ్యలోనే మానేస్తున్నారు.
కొందరు సదాచారులుగా ఉంటే మరికొందరు వారిని నిందిస్తూ పాపాత్ములుగా తిరుగుతున్నారు. వారు ఏ విధంగా ముక్తిని పొందుతారో తెలియజేయమని నారదుడు శ్రీహరిని ప్రార్థించాడు. నారదుని మాటలు విన్న తరువాత ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో కలిసి వేల కొలది మునులున్న భూలోకానికి వచ్చి ఒక ముసలి బ్రాహ్మణుని రూపంలో తిరగసాగెను. పుణ్యక్షేత్రములు, పుణ్యనదులు, పుణ్యాశ్రమములు తిరుగుచుండెను. ఆ విధంగా నరుల మధ్య తిరుగుతున్న భగవంతుడైన శ్రీహరిని చూసి కొందరు ముసలివాడిని ఎగతాళి చేశారు. మరికొందరు గర్విష్ఠులై భగవంతుని గుర్తించలేక అపహాస్యం చేస్తూ పరనిందలతో తిరుగుచుండిరి. అప్పుడు అపారమైన దయతో ఆ శ్రీహరి ఆ మానవులను ఉద్ధరింపదలచి ముసలి బ్రాహ్మణుని రూపం విడిచిపెట్టి శంఖచక్ర గదాధారి అయి లక్ష్మీదేవితోనూ సమస్త పరివారముతోనూ మునులకు ప్రీతికరమైన నైమిషారణ్యమునకు తరలిపోయెను. అప్పుడు ఆ వనమందు తపస్సు చేసుకుంటున్న మునులు తమ ఆశ్రమమునకు తరలివచ్చిన ఆ శ్రీమన్నారాయణునికి భక్తి శ్రద్ధలతో నమస్కరించి ఆ శ్రీహరిని పలు విధములుగా స్తుతించారు అని అంగీరసుడు ధనలోభునికి చెబుతూ అక్కడకు ఆపాడు. ఈ విధంగా అంగీరస ధనలోభుల సంవాదమును జనక మహారాజుకు చెబుతూ పద్దెనిమిదో రోజు కథను వశిష్ఠుల వారు ముగించారు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే అష్టాదశాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.